Yes, Shadnagar ఉన్న మరో ప్రధాన పార్టీ బీజేపీ. బీజేపీ గత రెండు మున్సిపల్ ఎన్నికలలో ఒక్క సీటు కూడా గెలవలేదు, ఒక్క కౌన్సిలర్ సీటును కూడా బీజేపీ దక్కించుకోలేదు. ఈసారి మాత్రం ఖచ్చితంగా బీజేపీ పరువు నిలబెట్టుకునే స్థాయిలో పర్ఫామ్ చేస్తామని చెప్తా ఉన్నారు. మరి బీజేపీ నాయకుల ఏ విధంగా అవకాశాలు ఉంటాయి అనేది చూడాలి. ఈసారి ఒక్క సీట్ అయినా బీజేపీ గెలుస్తుందా లేదా అనేది బిగ్ క్వశ్చన్. ఎందుకంటే పార్టీలో ముగ్గురు నాయకులు ఉన్నారు, ముగ్గురు తలోదారణ ఉన్నారు అనే ఒక పార్టీ వర్గాల్లో చర్చ ఉంది. వాళ్ళందరూ ఐక్యంగా ఉండి పార్టీ గెలుపు కోసం ఏ విధంగా కృషి చేస్తారు అనేది ఇంట్రెస్టింగ్. మరి ఎందుకంటే బీజేపీ ఒక్క సీటు కూడా గెలవలేదు, ఈసారి ఎన్ని సీట్లు గెలుస్తామని వాళ్ళని సంప్రదించినప్పుడు మున్సిపల్ పీఠం కొడతామని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. ఎస్, ఒక ఏ పార్టీ అయినా కూడా మేము గెలవము, మేము మేము పూర్ పర్ఫార్మెన్సే చేస్తామని ఏ పార్టీ కూడా చెప్పదు. సో వాళ్ళ కాన్ఫిడెన్స్ మెచ్చుకోవాలి. ముఖ్యంగా ఒక్క సీటు కూడా గెలవని స్థాయి నుంచి ఒకేసారి మున్సిపల్ పీఠం గెలవాలనే ఒక టార్గెట్తో ఉన్నారు. మరి అంత గెలుస్తారా లేదా అనేది ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్. అయితే బీజేపీకి ఒక ఎయిట్ సెంటిమెంట్ కలిసి వస్తూ ఉన్నది గత అసెంబ్లీ ఎన్నికల నుంచి. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఎనిమిది మంది ఎమ్మెల్యేలు గెలిచిర్రు. అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికలకు వచ్చేసరికి ఎనిమిది మంది ఎంపీలు గెలిచిర్రు. మరి ఇప్పుడు షాద్నగర్ కూడా ఈ ఎయిట్ సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందా? షాద్నగర్లో మున్సిపల్ ఎన్నికల్లో ఇరవై ఎనిమిది వార్డులు ఉంటే ఇరవై ఎనిమిది వార్డులో బీజేపీ కనీసం ఎనిమిది వార్డులు అయినా గెలిచే అవకాశం ఉందా లేదా అనేది ఒక చర్చ జరుగుతూ ఉంది. మరి చూద్దాం ఎనిమిది వార్డులో గెలుస్తా లేదా అనేది. ఇప్పుడు బీజేపీకి షాద్నగర్లో ఉన్న రూలింగ్ మీన్స్ అది పదవిలో ఉన్న నాయకురాలు డీకే అరుణ. ఈసారి డీకే అరుణ మార్గదర్శకం, డీకే అరుణ నాయకత్వంలో మున్సిపల్ ఎన్నికలు ముందుకెళ్తా ఉన్నాయి. ఇంతకుముందు గతంలో ఎన్నికలకు రిజర్వేషన్ రాకముందు, నోటిఫికేషన్ రాకముందే ఆమె హయాంలో మీటింగ్స్ జరగడం, పార్టీ నాయకులతో సమన్వయం చేయడం, ఎట్లా ముందుకెళ్ళాలి, ఈ ఎన్నికలను ఏ విధంగా మనం ఎదుర్కోవాలి అనే విషయంలో ఆమె దిశానిర్దేశం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి నిజంగానే డీకే అరుణ వ్యూహాలు, డీకే అరుణ మార్గదర్శకం ఎంత వెనుకున్నప్పుడు స్థానికంగా లోకల్ ఫ్యాక్టర్స్ కొన్ని ఉంటాయి. స్థానిక పరిస్థితులకు తగ్గట్టుగా ఎలా ముందుకెళ్ళాలి, స్థానికంగా నాయకులు ప్రజలు నాకడానికి ఏం చెప్పాలి అనేది స్థానిక నాయకులకు బాగా తెలుసు. వాళ్ళు కొంతమేర పుష్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు, కానీ పని చేయాల్సింది గ్రౌండ్ లెవెల్లో పూర్తి స్థాయిలో పనిచేయాల్సింది మాత్రం బీజేపీ నాయకులు. మరి బీజేపీ నాయకులు ఈ విధంగా కనీసం ఒక్క వార్డైనా గెలుస్తారా లేదా అనేది ఈసారి ఇంట్రెస్టింగ్ ఉంది. ఒక్క వార్డు ప్రస్తుతానికి నైన్త్ వార్డులో నైన్త్ వార్డులో అశోక్ పేట అశోక్ లాస్ట్ టైం పోటీ చేశారు, ఆయన సెకండ్ ప్లేస్లో వచ్చారు. ఈసారి ఆయన గెలుస్తారు అనే ఒక మౌత్ టాక్ అయితే నడుస్తూ ఉంది, వినిపిస్తూ ఉంది. కానీ ఇది ఓన్లీ మౌత్ టాకేనా, నిజంగానే ఆయన గెలిచే పరిస్థితి ఉందా లేదా అనేది ఈ ఎన్నికల్లో తేలబోతూ ఉంటుంది. ఎందుకంటే ఇది మౌత్ టాక్ వేరు ఉంటుంది, ఎలక్షన్కి వచ్చేసరికి పబ్లిక్ రియాక్షన్స్, పబ్లిక్ డిసైడింగ్ వేరే ఉంటుంది. ఎన్నికలు అనేవి ఎప్పుడు ఒకలా ఉంటాయి, రోజు రోజుకు ఈక్వేషన్స్ మారిపోతూ ఉంటాయి. ఈక్వేషన్స్ మారినప్పుడు ఇప్పుడున్న ఈక్వేషన్స్ రేపు ఉండదు. మరి ఈ మౌత్ టాక్ని, ఈ టెంపోని ఈ అశోక్ లాస్ట్ వరకు హోల్డ్ చేయగలుగుతారా లేదా అనేది కూడా ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా మారింది. మరి చూద్దాం బీజేపీ అదేవిధంగా ఇంకొన్ని వార్డులు, ఇరవైలో వార్డులో బీజేపీ నుంచి మంగ విజయ్ పోటీ చేస్తున్నాడు యువ నాయకుడు. మరి అతనికి ఆ వార్డులో వాళ్ళకి సంబంధించిన వాళ్ళ సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లు కూడా కొన్ని ఉన్నాయని చర్చ జరుగుతుంది. మరి ఆ వాళ్ళకి అది దాంతోపాటు వార్డు ప్రజలు కూడా ఆయన వెంట నిలుస్తారా లేదా అనేది ఇప్పుడు ఆసక్తి రేపుతా ఉంది. మరి చూద్దాం ఇది ఎంతవరకు బీజేపీ ఎన్ని సీట్లు స్కోర్ చేయగలుగుతుంది, ఈసారి కనీసం ఎనిమిది వార్డులైనా గెలుస్తుందా, ఒకటి రెండు అయినా నిలబెట్టుకొని ఈసారి బోని కొడుతుందా లేక మళ్ళీ ఎప్పటిలాగే బోల్తా పడుతుందా అనేది ఈ నెల పదకొండున పోలింగ్ తోటి తేలిపోతుంది. పదమూడున్నర ఫలితం రోజు బీజేపీ పర్ఫార్మెన్స్ అనేది పూర్తిగా మనం చూడవచ్చు.